నమస్కారం, EVEREST NEWS ఛానల్కు స్వాగతం.
సార్, మాది మంగాపురం తండా, దుర్గి మండలం, పెట్టలేని నలుగురు. తల్లి వందనం డబ్బులు నాకు బాగానే పడింది, అందరికి పడింది. తల్లి వందనం డబ్బులు పిల్లలకి డబ్బులు పడింది సార్. సార్, మాకు ఈ డబ్బులు అయితే ఇవి నలుగురు పిల్లలు చదవాలంటే సార్ దాదాపు 1,00,000 రూపాయలు అవుతుంది సార్. ఈ టయానికి ఇప్పుడు మన బొక్కులకైనా కొంచెం ఫీజు కట్టుకోవాలైనా ఈ డబ్బులు అయితే చాలా మాకు బాగానే ఉంది, పడింది కాబట్టి చాలా ధన్యవాదాలు, మంచిది సార్. అందుకే మేము సార్ పెట్టాడు కాబట్టి బాగానే ఉంది. ఇప్పుడైతే మాకు మంచిది ఉంది, బాగా మంచిది సార్. చాలా కాదు చదివినా కానీ అంత ఫీజులు బాగా చాలా ఇబ్బంది పడేవాళ్ళం మేము, కూలి చేసేవాళ్ళం, నాలుగు చేసి. ఇప్పుడైతే చాలా మంచిది, సాయం చేసేవాడు సార్. ఇది చాలా మంచిది సార్. చేసేవాళ్ళు చాలా బాధపడేవాళ్ళం సార్, ఏదో కూలి నాలుగు చేసేవాళ్ళం మేము, చిన్న కంటే ఇబ్బంది పడేవాళ్ళం, చాలా ఇబ్బంది పడేవాళ్ళం కూలి చేసి. ఈ డబ్బులు ఉన్నాయి కాబట్టి చాలా సపోర్ట్ ఉంది, లేకపోతే ఇద్దరికైనా ఆపేవాళ్ళం, ఒకరు చదివేవాళ్ళం, అంటే మాకు తిప్పలు పడేది. ఈ పడింది కాబట్టి చాలా మంచిది ఉంది సార్, చాలా మంచిది. మన చంద్రబాబు నాయుడుకి సార్కి, లోకేష్ సార్కి చాలా ధన్యవాదాలు సార్. మాకు నలుగురు డబ్బులు పడింది సార్, ఆనందంగా ఉంది.
హాయ్, నమస్తే. మన EVEREST NEWS ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కన ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వార్తలతో మీ ముందుంటుంది EVEREST NEWS channel, తెలుగువారి గుండె చప్పుడు.